ఝాన్సీ రాణి చెప్పినట్టుగా ఇక ఇద్దరు రౌడీలు వెళ్ళి V3 కాలేజ్కి వెళ్ళి ఇక ప్రిన్సిపల్ రూమ్లో ఎవరు చూడకుండా పెట్టేస్తారనమాట. డ్రగ్స్ ఒక డబ్బాలో పెట్టేసి పెట్టేసి నార్మల్గా వచ్చేస్తారు. ఇక ఇద్దరు రౌడీలు బయటకు వచ్చి ఇక మెయిన్ రౌడీకి చెప్తూ ఉంటారు, అన్న నువ్వు చెప్పినట్టు V3 కాలేజ్లో పెట్టేశామన్న డ్రగ్స్ అని చెప్తూ ఉండగా అదే రోడ్లో పల్లవి వెళ్తూ ఉంటుంది సైకిల్ మీద. ఇక తన బుక్స్ పడిపోవడంతో ఇక బుక్స్ తీసుకుంటూ ఎక్కడైతే రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారో అక్కడే బుక్స్ తీసుకుంటూ ఉంటుందన్నమాట వంగి. ఇక అప్పుడు ఆ రౌడీ చెప్తా ఉంటాడనమాట, అన్న ఇలా నువ్వు చెప్పినట్టు V3 కాలేజ్లో డ్రగ్స్ అయితే పెట్టేశాము, కానీ అదే కాలేజ్లో ఎందుకన్నా డ్రగ్స్ పెట్టడము అని చెప్పి ఎవరు పెట్టమన్నారు అన్నట్టుగా ఇవన్నీ అడుగుతూ ఉంటారు. అప్పుడే పల్లవి ఆ మాటలు వింటుంటుంది. ఏంటి V3 కాలేజ్లో డ్రగ్స్ పెట్టారా వీళ్ళు అని చెప్పి వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఆ రౌడీలేమో పల్లవిని గమనించుకోరు. ఇక మెయిన్ రౌడీ ఆ ఇద్దరు రౌడీలకు చెప్తూ ఉంటారనమాట, అవును ఝాన్సీ మేడమే ఇదంతా చేయించారు, V3 కాలేజ్లో డ్రగ్స్ కనిపిస్తే అంటే ఆ V3 college ఎవరో సుమలత అని చెప్పి ఆవిడ నడిపిస్తున్నారంట, ఆవిడేమో ఎలక్షన్స్లో పోటీకి వస్తున్నారంట ఝాన్సీ మేడంకి, అందుకే ఆవిడ పోటీగా ఉండకూడదు అంటే ఆ కాలేజ్లో రెప్యుటేషన్ తగ్గాలి కాబట్టి డ్రగ్స్తో దొరికాయి అనుకో ఆ కాలేజ్లో పోలీసులు ఎంక్వైరీ చేస్తారు, అంతా చూస్తారు కాబట్టి కాలేజీ మూసుకుపోతుంది. ఇక దెబ్బమట ఆవిడ ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేయదు. ఇది ఝాన్సీ మేడము ఐడియా, సో మన పని అయితే అయిపోయింది కదా అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తం అంతా వినేస్తుంది పల్లవి. ఇక ఇటు పక్క ఝాన్సీ అటు వాళ్ళ కూతురు భువన టెన్షన్ పడుతూ ఉంటారు, పెట్టారా లేదా ఆ రౌడీలు అని చెప్పి. ఇక ఝాన్సీ ఫోన్ చేస్తుందన్నమాట రౌడీకి, రే ఏమైందిరా పెట్టారా లేదా అనగానే, ఆ మేడం పని అయిపోయింది, చెప్పాం కదా గంటలో అంతా అయిపోతుందని, ఆ కాలేజ్లో అయితే పెట్టేశాము, ఇక మీరు పోలీసులు ని పంపించండి ఆ కాలేజ్కి అని చెప్పి ఆ రౌడీలు బయలుదేరి వెళ్ళిపోతారనమాట. ఇక ఆ రౌడీ కారు వెనకాలకు అంత దూరం పరిగెడుతుంది, రే ఆగండి రా అని చెప్పి పల్లవి ఆపడానికి ట్రై చేస్తూ వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇక గబగబా ఎలాగైనా వెళ్ళి చెప్పాలి సుమలత మేడంకి ఇదంతా జరుగుతుంది అని చెప్పి, అవును నా దగ్గర ఫోన్ ఉంది కదా అని చెప్పి బ్యాగ్లో ఫోన్ ఏదో వెతుకుతూ ఉంటుందన్నమాట పల్లవి. బచ్చా ఫోన్ని ఇంట్లో మర్చిపోయాను, ఇప్పుడు ఎలాగైనా సైకిల్తోనే వెళ్ళాలి అని చెప్పి సైకిల్ స్టార్ట్ చేసుకొని కాలేజ్కి బయలుదేరుతుంది పల్లవి. ఇటు పక్క భువన వాళ్ళ అమ్మని అడుగుతుందనమాట, మమ్మీ నువ్వు అనుకున్నట్టే V3 కాలేజ్లో ఆ రౌడీలైతే డ్రగ్స్ని పెట్టేశారు, what next mummy అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకేముంది నాతో పెట్టుకున్న వాళ్ళ పతనమే ఉంది అని చెప్పి అంటుందన్నమాట ఝాన్సీ. ఆ తర్వాత ఇక ఝాన్సీ వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తుంది, ఇలాగ ఇలా V3 కాలేజ్లో డ్రగ్స్ ఉన్నాయి, అక్కడ ఉన్న ప్రిన్సిపలే అందరికీ సప్లై చేస్తున్నారు అన్నట్టుగా చెప్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడే వెళ్ళండి మీకు కాలేజ్లో దొరుకుతాయి అని చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఇక పోలీసులు బయలుదేరతారనమాట V3 కాలేజ్కి. మరోపక్క మళ్ళీ ఫోన్ చేస్తుందన్నమాట మీడియా వాళ్ళకి. ఇలా మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేస్తుంది ఝాన్సీ. ఇక సో అండ్ సో కాలేజ్కి రైడింగ్ కోసం అని చెప్పి పోలీసులు వెళ్తున్నారు, అక్కడ డ్రగ్స్ దొరుకుతాయి, మీకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని చెప్పి ఫోన్ చేస్తుందన్నమాట మీడియా వాళ్ళకి. ఇక ఇదంతా మొత్తం అంతా చేసిన తర్వాత బేబీ టీవీ పెట్టు, ఫ్లాష్ న్యూస్ వస్తుంది కాసేపట్లో అని చెప్పి అంటుందన్నమాట ఝాన్సీ బోనతోని. ఇక వెంటనే టీవీ ఆన్ చేసి ఎప్పుడెప్పుడు ఫ్లాష్ న్యూస్ వస్తుందా చూద్దాము అని చెప్పి రెడీగా ఉంటారనమాట ఇటు ఝాన్సీ అటు భువన. మరోపక్క ఇటు పల్లవి కాలేజ్కి అని చెప్పి పరుగు పరుగున సైకిల్ ఫాస్ట్ ఫాస్ట్గా తొక్కుతూ ఇక కాలేజ్కి రీచ్ అవుతుంది. అదే టైంకి కాలేజ్కి కార్లో వస్తుందన్నమాట.
గుండమ్మ కారులో నుంచి దిగుతుంది. ఇక ఇటు పక్క పల్లవి సైకిల్ స్టాండ్ కూడా వేయకుండా సైకిల్ని అలా వదిలేసి పరుగు పరుగున కాలేజ్కి లోపలికి పరిగెడుతూ ఉంటే పల్లవి ఏంటి అని చెప్పి గుండమ్మ ఆపుతుంది. అమ్మ అని చెప్పి వస్తుందన్నమాట పల్లవి. ఏంటంత కంగారుగా ఉన్నావు, ఏమైంది అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటే అప్పుడు పల్లవి, అది అమ్మ మన కాలేజ్లో డ్రగ్స్ పెట్టారమ్మా అని చెప్పి అనగానే, డ్రగ్స్ ఏంటి, అది కూడా మన కాలేజ్లో అలా ఎలా అని చెప్పి అంటుందన్నమాట గుండమ్మ. ఇక అప్పుడు పల్లవి జరిగిందంతా చెప్తుంది. నేను రోడ్డు మీద అలా సైకిల్ తొక్కుంటూ వస్తూ ఉంటే అక్కడ ముగ్గురు రౌడీలు మాట్లాడుకుంటూ ఉన్నారమ్మా. అలాగా ఝాన్సీ అని చెప్పి ఎవరో ఒక ఆవిడ ఇలా మన కాలేజ్లో సుమలత మేడం మీద రివెంజ్ కోసం అని చెప్పి డ్రగ్స్ పెట్టించారు ఎవరో రౌడీలతోని, ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ విన్నానమ్మా అని చెప్పి అనగానే ఇక అప్పుడు ఇది డ్రగ్స్ కనుక దొరికాయంటే పోలీసులకి ఇంకేం లేదు, సుమలత మేడం పరువు పోతుంది అని చెప్పి ఇక అలా చెప్తూ ఉంటే పల్లవి అప్పుడు గుండమ్మ, సుమలత ఒక్క పరువు పోవడమే కాదు కాలేజీ మూసుకుపోతుంది, ఇక ఇంతమంది కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళ భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది, మనం ఎలాగైనా సరే ఆ డ్రగ్స్ ఎక్కడున్నాయో కనిపెట్టి తీసేయాలి అని చెప్పి అనుకుంటారనమాట గుండమ్మ పల్లవి. ఇక కాలేజ్ లోపలికి ఇద్దరు కలిసి వెళ్తారు. ఇక లోపల బయట లాన్ నుంచి చూస్తూ ఉంటే ఇంత పెద్ద కాలేజీ ఎక్కడైనా వెతుకుతామమ్మా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఎలాగైనా వెతకాలమ్మా తప్పదు అని చెప్పి నువ్వు అటు వెళ్ళు నేను ఇటు వెళ్ళి వెతుకుతాను అని చెప్పి ప్రతి క్లాస్ రూము ఇటు గుండమ్మ అటు పల్లవి వెతుకుతూ ఉంటారు. మరో పక్క కాలేజ్కి ఆల్రెడీ చంటి ఇటు చరణ్ అటు అక్షిత అందరూ రీచ్ అయిపోతారు. వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కాలేజ్లోకి వస్తారనమాట పోలీసులు. ఇక వాళ్ళు వచ్చి కాలేజ్ అంతా మొత్తం సర్చ్ చేయండి అని చెప్పి కానిస్టేబుల్స్కి చెప్తూ ఉంటారనమాట ఎస్ఐ. ఇక అన్నయ్య అటు చూడు పోలీసులు వచ్చారు మన కాలేజ్కి అని చెప్పి చంటి చెప్పడంతో అవునా అని చెప్పి చరణ్ అటు అక్షిత కూడా అదేంటి మన కాలేజ్లో పోలీసులు రావడం ఏంటి అని చెప్పి ఇక గీత చెప్తుందనమాట. ఇక గీత ఇటు అక్షిత ఇటు చంటి చరణ్ అలాగే సుమలత వీళ్ళంతా కిందకు వస్తారనమాట. ఏమైంది అని చెప్పి పోలీసులను కనుక్కోవడానికి. ఈ లోపల సుమలత కూడా కిందకు వచ్చి ఏమైంది సార్ మీరు మా కాలేజ్కి రావడం ఏంటి ఏమైంది అని చెప్పి అనగానే మీ కాలేజ్లో డ్రగ్స్ ఉన్నాయంట, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే సర్చ్ చేస్తున్నాము అని చెప్పి పోలీసులు చెప్పడంతో మా కాలేజ్లో డ్రగ్స్ ఉండడం ఏంటి అని చెప్పి అంటుంది సుమలత. ఇక ఇటు చరణ్ కూడా వచ్చి ఏంటి సార్ మా గురించి తెలిసే మీరు వచ్చారా ఇలాగా చూడ్డానికి రైడింగ్కి అని చెప్పి అనగానే అప్పుడు ఎస్ఐ అంటారు, మీరు ఎవరు ఏంటి మీ గురించి తెలియాలంటే ముందు కాలేజ్లో డ్రగ్స్ దొరకనివ్వండి, అప్పుడు మీరు ఏంటనేది బాగా తెలుస్తుంది అని చెప్పి ఇక అంటారనమాట ఎస్ఐ. ఇటు పక్క పల్లవి అటు పక్క గుండమ్మ చెరొక రూము అన్ని రూములు వెతుకుతూ ఉంటారు. అన్ని అక్కడ బ్యాగ్స్ కానీ అక్కడ కనిపించినవి అన్నీ కూడా వెతుకుతూ ఉంటారు. ఇక ఒక ప్లేస్కి వచ్చి అమ్మ పల్లవి దొరికిందా ఏమన్నా అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. లేదమ్మా అనగానే ఎలాగైనా కనిపెట్టాలమ్మా, ఆల్రెడీ పోలీసులు వచ్చేస్తారు, మనం ఎలాగైనా కనిపెట్టాలి అని చెప్పి ఇక మళ్ళీ చెరొక రూమ్ అలా వెతుకుతూ ఉంటారు. అటుపక్క పోలీసులు కూడా వెతుకుతూ ఉంటారనమాట. ఇక వీళ్ళు ఆల్రెడీ సర్చ్ చేసిన రూమ్ని కానిస్టేబుల్స్ ఒక్కొక్కరుగా వచ్చి చూస్తూ ఉంటారు. ఇక ఎటు పల్లవి వాళ్ళు ఆల్రెడీ చూస్తారు కాబట్టి వాళ్ళకైతే ఏం కనిపించదు. అలా ప్రతి రూము ముందు గుండమ్మ పల్లవి వాళ్ళే చెక్ చేస్తూ ఉంటారనమాట.
మరోపక్క ఇటు న్యూస్లో వస్తూ ఉంటుంది. ఇటు మీడియా వాళ్ళు వెళ్తారనమాట. పోలీసులు వచ్చారు కదా V3 కాలేజ్కి, వాళ్ళు కూడా మీడియా వాళ్ళు కవర్ చేయడానికి వస్తారు. ఇక మీడియా వాళ్ళు చెప్తూ ఉంటారనమాట, ఇలాగా V3 కాలేజ్లో డ్రగ్స్ అని చెప్పి ఉన్నాయని చెప్పి పోలీసులు వచ్చారు సర్చింగ్లో, మరి ఏం జరగబోతుంది, నిజంగానే డ్రగ్స్ ఉన్నాయంటారా, సర్చింగ్లో ఏం తెరబోతుంది అని చెప్పి మీడియా వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటారు. ఇటు పక్క టీవీలో ఆ న్యూస్ని చూస్తూ ఝాన్సీ అటు ఇటు భువన ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇటు పక్క గుండమ్మ పల్లవి ఎంత సర్చ్ చేసినా అమ్మ మనం ఎంత చూసినా కనిపించట్లేదు, ఏం చేద్దామమ్మా అని చెప్పి పల్లవి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ లేదమ్మా మనం వదలడానికి ఛాన్స్ లేదు, ఎలాగైనా కనిపెట్టాలి, ఒక దారి అయితే ఉంది అని చెప్పి ఇక ఎక్కడైతే సీసీటీవీ మొత్తం రికార్డ్ అవుతుందో ఆ ప్లేస్కి వస్తారనమాట గుండమ్మ పల్లవి వచ్చి. ఇక గుండమ్మ ఇక అంతా సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెనకాలే ఉన్న పల్లవి, అమ్మ వీళ్ళే అమ్మ ఆ రౌడీల్ని నేను చూశాను రోడ్డు మీద, వీళ్ళే మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అనగానే వీళ్ళేనా, అయితే వీళ్ళు ఎటువైపు వెళ్ళారో కనిపెడదాము అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటుంది గుండమ్మ. ప్రిన్సిపల్ రూమ్ వైపు వెళ్ళారు పద అని చెప్పి గబగబా ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి వెళ్తారనమాట గుండమ్మ పల్లవి. ఇక్కడ అక్కడ ఉన్న డ్రెస్కులు అన్ని టెస్ట్ చూస్తూ ఉంటారనమాట. ఇక గుండమ్మ అక్కడ ఒక కబోర్డ్లో కనిపిస్తుంది, ఒక కార్డ్బోర్డ్లో సీల్డ్ కార్డ్బోర్డ్లా కనిపిస్తుంది. ఏంటిది పల్లవి చూడు అని చెప్పి అనగానే పల్లవి గుండమ్మ ఇద్దరు కలిసి ఆ బాక్స్ను ఓపెన్ చేస్తారు. అందులో డ్రగ్స్ కనిపిస్తాయి. ఇక డ్రగ్స్ కనిపించడంతో ఈ ఎలాగైనా మాయం చేయాలి ఇక్కడి నుంచి అని చెప్పి పల్లవి గుండమ్మ అక్కడి నుంచి పట్టుకొచ్చేస్తారు పక్కకి. ఆ తర్వాత ఇక పోలీసు వీళ్ళు పక్కకి అన్ని పక్కకు వచ్చేగానే అప్పుడు పోలీసులు సెర్చ్ చేయడానికి ప్రిన్సిపల్ రూమ్ కూడా వస్తారు. వాళ్ళకి ఏం కనిపించదు. ఇటు పక్క కానిస్టేబుల్స్ మొత్తం అంతా సెర్చ్ చేస్తారు, మొత్తం కాలేజ్ అంతా, వాళ్ళకి ఏం కనిపించదు. వచ్చి ఎస్ఐకి చెప్తారు ఏమీ కనిపించలేదని. ఇక సుమలత అడుగుతుంది, చెప్పండి సార్ మీకు డ్రగ్స్ ఏవో ఉన్నాయి అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా, ఏమైనా కనిపించాయా మా కాలేజ్లో చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇటు పక్క మీడియా వాళ్ళు కూడా చెప్పండి సార్ చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఏమీ కనిపించలేదు అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో ఇటు పక్క భువన అటు ఝాన్సీ షాక్ అయిపోతారు. అదేంటి మమ్మీ ఆ రౌడీలు పెట్టారని చెప్పారు కదా, కనిపించకపోవడం ఏంటి అని అర్థంగా అని చెప్పగానే అదే అర్థం కావట్లేదు బేబీ, ఖచ్చితంగా వాళ్ళు పెట్టారు బేబీ, అలా ఎలా మిస్ అవుతాయి అని చెప్పి ఇటు ఝాన్సీ కూడా షాక్ అవుతుంది. అమ్మయ్య పోలీసులు అయితే డ్రగ్స్ లేవు అని చెప్పారు కదా అని చెప్పి మీడియా వాళ్ళకు కూడా చెప్పారు కదా అని చెప్పి పైనుంచి గుండమ్మ అటు పల్లవి చూస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇటు కింద నుంచి చరణ్ చూస్తాడనమాట. ఏంటి వీళ్ళిద్దరు చాటుగా నించొని నవ్వుకుంటున్నారు, ఏదో జరుగుతుంది అని చెప్పి అనుకుంటాడనమాట చరణ్. ఇక పోలీసులు సారీ మేడం రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అనగానే ఇక అప్పుడు సుమలత అంటుంది, నా మీద కంప్లైంట్ ఇచ్చారు ఎవరో, మీరు సర్చ్ చేయడానికి వచ్చారు, అంత బాగానే ఉంది, ఇక్కడ ఏమీ లేదని తేలింది కదా, ఇప్పుడు నా మీద ఫేక్ ఎలిగేషన్ చేసింది ఎవరనేది బయటికి రావాలి, ఎవరనేది నా పరువు తీయాలని చూసిందనేది నాకు తెలియాలి, సో వాళ్ళు ఎవరనేది నాకు తెలియాలి, ముందు అది చెప్పండి అని చెప్పి కంప్లైంట్ చేస్తున్నాను సుమలత అంటుందన్నమాట. అవును ఎవరు మా మీద ఫేక్ ఎలిగేషన్ చేశారు మాకు తెలియాలి, మా మమ్మీ పరువు తీయాలని చూశారు అని చెప్పి చరణ్ కూడా అంటాడు. ఇదంతా మీడియాలో రికార్డ్ అవుతుంది. ఇదంతా టీవీలో చూస్తున్న భువన అనుకుంటుంది, సుమలత కొడుకా ఈ అబ్బాయి అని చెప్పి ఆల్రెడీ తనకి తెలిసిపోతుంది అనమాట. ఓకే తిన్నని కాపాడాడు కదా, అయితే ఈయన ఆవిడ కొడుకు అనమాట అని చెప్పి అనుకుంటుంది భువన మనసు. పోలీసులు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక అక్షత అంటుంది, మేడం ఇలాగా పోలీసులు వచ్చేసరికి చాలా ప్యానిక్ అయ్యాను మేడం అని చెప్పి అనగానే మిగతా స్టూడెంట్స్ కూడా చాలా ప్యానిక్ అయ్యామని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ లోపల గుండమ్మ పల్లవి వస్తారనమాట కిందకి. అమ్మయ్య మొత్తానికైతే మన కాలేజ్లో డ్రగ్స్ లేవు అని చెప్పి సుమలత ఇప్పుడేం ప్యానిక్ అవ్వకండి అని చెప్పి చెప్తూ ఉంటుంది అందరికీ. అప్పుడు చరణ్ చెప్తాడు, లేదు మమ్మీ పోలీసులు వచ్చిన టైంకి మన కాలేజ్లో డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పి చరణ్ చెప్పడంతో ఏంటి చరణ్ నువ్వు చెప్పేది, మన కాలేజ్లో డ్రగ్స్ ఉండవేంటి అనగానే అది నేను కాదు, ఇటు గుండమ్మ మేడం అలాగే ఇటు పల్లవి వాళ్ళిద్దరు చెప్పాలి అని చెప్పి అంటాడనమాట చరణ్. వాళ్ళు చెప్పేదేంటి అంటే వీళ్ళిద్దరే కావాలని మన కాలేజ్లో డ్రగ్స్ పెట్టారా, అంతేనా గుండమ్మ పల్లవి మీరేనా మేడం పరువు తీయాలని చేశారు ఇదంతా అని చెప్పి అక్షత అంటూ ఉంటే ఇకప్పుడు వాళ్ళు ఏం మాట్లాడరు. ఇకప్పుడు సుమలత చెప్పండి నా పరువు తీయాలని మీరే అక్షత చెప్పినట్టు డ్రగ్స్ పెట్టారా అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ అంటుంది, అక్షత చెప్పినట్టు మేమైతే ఏమీ డ్రగ్స్ పెట్టలేదు, కాతే పోలీసులు వచ్చిన టైంకి డ్రగ్స్ అయితే మన కాలేజ్లో ఉన్నాయి అని చెప్పి అనగానే మరి మీరు కాకపోతే ఎవరు పెట్టారు అని సుమలత అంటుంది. అప్పుడు పల్లవి నేను చెప్తాను మేడం అని చెప్పి ఇక పల్లవి జరిగిందంతా రోడ్డు మీద ఇద్దరు రౌడీలు ఇలా మాట్లాడుకుంటున్నారు. ఇక అదంతా విని నేను వచ్చి ఫస్ట్ గుండమ్మ గారికి చెప్పాను, మీకే చెప్దాం అనుకున్నాను, ఇక పోలీసులు ఆ టైంకి వచ్చేసరికి మేమిద్దరం కనిపెడదాము ఎక్కడైనా ఉందేమో అని చెప్పి కాలేజ్ అంతా వెతుకుతూ ఉన్నాము. ఇక అప్పుడే గుండమ్మ గారికి ఐడియా వచ్చి ఇక ఆవిడ సీసీటీవీ ఫుటేజ్లో చూడడంతో ప్రిన్సిపల్ రూమ్లో పెట్టారని చెప్పి మేమిద్దరం వెళ్ళి వెతికాము. ఇక మేము ప్రిన్సిపల్ రూమ్లో నుంచి బయటకు వస్తున్న టైంలోనే చరణ్ చూసినట్టున్నాడు, అందుకే తనకి మా మీద డౌట్ వచ్చినట్టుంది అని చెప్పి గుండమ్మ పల్లవి చెప్తూ ఉంటారు. ఇక ఇది మేడం జరిగింది అని పల్లవి చెప్పడంతోనే ఇక చంటి అంటాడు, ఇంతకుముందు మా మమ్మీ మీ ఇద్దరిని కాలేజ్ నుంచి పంపించేయాలని చూసింది, కానీ మీరు అదంతా మనసులో ఏం పెట్టుకోకుండా మన కాలేజ్ మూత పడకుండా ఇంతమంది కాలేజ్లో చదువుతున్న పిల్లల భవిష్యత్తు మనసులో పెట్టుకొని మీరు డ్రగ్స్ని టైంకి దాచిపెట్టారు, పోలీసులు కనిపించకుండా మన కాలేజ్ పరువు కాపాడారు, నిజంగా మీరు చాలా గ్రేట్ అన్నట్టుగా చంటి అంటూ ఉంటాడు. ఇక అక్షత ఏమో ఛా ప్రతిసారి వీళ్ళిద్దరికి హైప్ వస్తుంది అని చెప్పి అని తిట్టుకుంటూ ఉంటుంది మనసులో. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.